North, east, west, south, 4 cities, 4 terrorists. వాళ్ళందరికీ leader Ataur Rahman. The mission is ours. No other agency should involve. రే, మాకు తెలియకుండా వాడిని ఎవడరా ఎత్తుకెళ్ళిపోయాడు?
ఎన్నిసార్లు చెప్పాలి సార్? అవన్నీ ఎప్పుడో JACK సార్కి చెప్పింది.
JACK.
డ్రెస్ ఏంటి? Where is your blazer?
Oh sorry, interview నాకు కాదా, బ్లేజర్ కా? ఓకే.
ఓ కొడుకు పుడితే వాడు లైఫ్లో ఏమవుతాడు, ఎంతటి వాడవుతాడని తండ్రికి ఎన్నో కళ్ళుంటాయి సార్.
పాబ్లో బాబు, మీరేంటి బాబు ఇలా? అవ్వా!
అల్లా తుమారా భలా కరే. చూప్. నాకు అర్థం అయింది, నీకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి మగాడిగా. అలా అని చెప్పి మరి పని మనిషిని గోకుతావా?
పోయి పోయి తంతనా.
నాకెందుకో వాడు మన మేడం పెదాలను పచ్చడి చేస్తాడనిపిస్తుంది.
మరి ఇంకేముంది, అంధేరి రాజ్మే జియా తెరి గోధుమ అని కానిచ్చే. ఇంకా అయిపోయిందా?
ఏమైంది?
నడుం విరిగింది. మీరు అంత సిగ్గు పడిపోకండి, అలా కాదు, యాక్సిడెంట్ అయింది. అయినా కంట్రీ ఇంత డేంజర్లో ఉందన్న సంగతి తెలుసు కూడా మీరు ఇంత లేట్గా వచ్చారేంటి సార్? పేరెంటానికి వచ్చినట్టు.
నువ్వు వచ్చేస్తావురా, కానీ మాకు మీటింగ్లు, ప్రైమ్ మినిస్టర్ పర్మిషన్ అని 100 ప్రోటోకాల్స్ ఉంటాయి.
ఈ మిషన్ పేరు మాత్రం మిషన్ బటర్ఫ్లై. మీ మిషన్ పేరేంటి?
Operation red thunder.
చండాలంగా ఉంది. తండ్రి ఎక్కడ రెడ్డుకుంటుందా సార్? ఏంటక్క నీ గోల?
నాకు ఆ ట్రక్స్ కావాలి, తప్పించుకున్న టెర్రరిస్ట్ కావాలి, ఆ తర్వాత ఈడెవడో JACK సార్ కావాలి.
ఎంత మాట్లాడతావురా నువ్వు? నేనే ఎక్కువ మాట్లాడతానంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. వచ్చావా కాల్చావా ట్రైన్లోంచి బాడీ బయటికి దెంగావన్నట్టుండాలి, కానీ ఇంత గ్యాప్ ఇచ్చావనుకో మ్యాప్ చేసి పాటు దెంగతా నాకు కొడక. మరి ముద్దేదో పెట్టేసుకుంటే కమిట్ అయిపోవచ్చు కదా. అరే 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 అఫ్షాన్ బేగం, ఇందులో తప్పు ఏమి ఉంది? మాకి కూడా ఉంటది, కొంచెం రొమాన్స్ చేయాలి, అషికి లడాయించాలి అని. అరే ఇట్లా సగంలో వదిలేసిపోతే ఇట్లా ఆటోమీటర్ డౌన్ ఉంది. Please come back madam. Madam దీని అమ్మ ఈ మగ ముండా కొడుకులతోటి తిరిగి తిరిగి నా బతుకు మొత్తం సంకనాకి పైనాయి.
ఏ సార్ పిలుస్తున్నారు.
మీ సార్కి పెళ్లి కాలేదు?
అయింది.
అయితే పోయి పెళ్ళాన్ని రొమాన్స్ చేయమని చెప్పు. నాకే ఎందుకు ఎక్కుతున్నాయి? నేను అంత నచ్చినాయి.